Welcome to KTV. నేను మిసిరి. ఆంధ్రప్రదేశ్లో మొంథా తుఫాను అలజడి అంతా ఇంతా కాదు. ఇంత పెద్ద తుఫానులో కూడా ఆ పెద్ద ఆయన తన అనుభవంతో రాష్ట్ర ప్రజలను కంటికి రెప్పలా కాచుకుని ఉన్నారు. ఇంతకీ ఎవరా పెద్ద ఆయన? ఆయన చూపుతున్న చొరవేంటో మా KTV editor Bhumireddy Srinath Reddy in depth analysis అందిస్తారు.
ఎస్ సిరి ముఖ్యమంత్రిగా తన సుదీర్ఘ ప్రస్థానంలో పదుల సంఖ్యలో చిన్న పెద్ద ప్రకృతి విపత్తులను చూశారు చంద్రబాబు నాయుడు. 1996 కోనసీమ ఉప్పెన నుంచి 2014లో హుద్హుద్, 2024లో బుడమేరు గండి, నేడు ముంతా తుఫాన్. గతంలో ఇచ్చిన తుఫానుల కంటే ముంతా తుఫాన్ చాలా ప్రమాదకరం అనడానికి ఒక కారణం కూడా ఉంది. గతంలో తుఫాన్ వల్ల మహా అయితే 3-4 జిల్లాలు ఎఫెక్ట్ అయ్యేవి. కానీ ఈ తుఫాను పరిధి చాలా పెద్దది. శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు కోస్తా బెల్ట్ను ఆనుకొని ఉన్న జిల్లాలన్నిటిపైన తుఫాన్ ప్రభావం ఉండడంతో ప్రభుత్వం ఆ స్థాయిలో సహాయ చర్యలు చేపట్టడం ప్రభుత్వానికి కూడా సవాలుగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి సవాల్ని ఏపీ ప్రభుత్వం ఎదుర్కొంటున్న సమయంలో అపార అనుభవజ్ఞుడైన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడం చాలా మంచిదైందంటున్నారు పరిశీలకులు. కోనసీమలో అతి భయంకరమైన 1996 తుఫాన్ మీకు గుర్తుండే ఉంటుంది. అది 1996 నవంబర్ 6వ తేదీ నాడు సంభవించిన పెను తుఫాను కోనసీమ చరిత్రలో చీకటి అధ్యాయంగా చెప్పుకోవచ్చు. ఆ రోజు చీకటి పడే సమయానికి గాలులతో భారీ వర్షం కురుస్తోంది. రాత్రి సమయానికి అది ఉగ్ర రూపం దాల్చింది. సుమారు 215 కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు విరుచుకుపడడంతో ఇండ్ల పైకప్పులు ఎగిరిపోయాయి, చెట్లు నేల కొరిగాయి. చాలామంది ప్రజలు చీకట్లోనే తమ ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని సమీపంలోని పునరావాస కేంద్రాల్లోకి పరుగులు తీశారు. ఉదయం లేచి చూడగానే తుఫాన్ కలిగించిన విధ్వంసాన్ని చూసి కన్నీరు పెట్టని వారు లేరంటే అతిశయోక్తి కాదు. ముఖ్యంగా కొబ్బరి చెట్లకు ప్రసిద్ధి చెందిన కోనసీమ ఆ తుఫాను కారణంగా కాకా వికలమైంది. దీని దెబ్బకు కోనసీమ ప్రాంతానికి చాలా రోజుల పాటు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. లక్షలాది కొబ్బరి చెట్లు నేలకొరిగాయి. అయినవల్లి, ఉప్పలగుప్తం, కాంట్రేనికోన, ఐపోలవరం, అల్లవరం మండలాల్లో తీవ్ర నష్టం నెలకొంది. సుమారు 2,25,000 కుటుంబాలు నిరాశ్రయులయ్యారంటే ఆ తుఫాను ప్రభావం ఎంతగా ఉందో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. 1000 మంది పైగా ప్రాణాలు కోల్పోయినటువంటి బాధాకరమైనటువంటి సంఘటన కూడా ఆ తుఫాను తెచ్చింది. లక్షల సంఖ్యలో పశువులు, పక్షులు చనిపోయాయి. 2,41,800 పైచీలకు హెక్టార్లలో చేతికి అంది వచ్చిన ఖరీఫ్ పంట దెబ్బతినగా 6,47,554 ఇండ్లు నేలమట్టం అయినట్లు ప్రభుత్వం అప్పట్లో అంచనా వేసింది. మొత్తానికి ఆ రోజుల్లో 21.5 బిలియన్ల నష్టం వాటిల్లిందన్నది అంచనా. తుఫాను అనంతరం కోనసీమ ఎడారిగా మారిపోయింది. తినడానికి తిండి కూడా లేక ప్రజలు అల్లాడిపోయారు. అప్పటి ప్రభుత్వం, రెడ్ క్రాస్, ప్రపంచ బ్యాంక్, ఇతర స్వచ్ఛంద సంస్థలు ఆదుకోవడంతో 10-15 ఏళ్ల తర్వాత కోనసీమ కోలుకోగలిగింది. అది సీఎంగా చంద్రబాబు చూసిన మొదటి అతి పెద్ద ప్రకృతి విపత్తు. కోనసీమ కోలుకోవడానికి 30 ఏళ్లు పడుతుందని అప్పట్లో నిపుణులు అంచనా వేశారు. కానీ 10 సంవత్సరాలలోనే కోనసీమ తిరిగి నిలబడేలా చేయగలిగారు చంద్రబాబు నాయుడు. 2014 అక్టోబర్ 12వ తేదీ ఈ డేట్ను విశాఖపట్నం వాసులు ఎప్పటికీ మర్చిపోలేరు. భయం భయంగా గడపడానికి కారణమైన హుద్ హుద్ తుఫాన్ అందుకు కారణం. దాదాపు నెల రోజుల పాటు కోలుకోలేకపోయారు విశాఖ వాసులు. ఆ ప్రకృతి వైపరీత్యానికి ఒక రకంగా వైజాగ్ బెదిరిపోయింది. ఉత్తరాంధ్ర తీర ప్రాంతమంతా కూడా ప్రచండ గాలులకి వణికిపోయింది. విశాఖ అస్తవ్యస్తంగా తయారైంది. అందమైన విశాఖ అతలాకుతలమైంది. గతంలో ఎప్పుడు చూడనంత పెద్ద తుఫానుతో జనం భయపడిపోయారు. విశాఖపట్నంలో ఎవరూ మర్చిపోలేని రోజది. ప్రకృతి విలయతాండం చేసింది. అప్పుడే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, ఇంకా పూర్తిగా ఖరారు కాని రాజధాని, ఏపీలోని ప్రజలందరి దృష్టి వీటి వైపే చూస్తున్న సమయం. ఆ సమయంలో ముంచుకు వచ్చిన ప్రకృతి ప్రళయం హుద్హుద్ తుఫాన్. గంటకు 220 నుంచి 250 కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులు విశాఖను చిగురు టాకులా వణికించేశాయి. దాదాపు 5 లక్షల మంది పునరావాస శిబిరాలకు తరలి రావాల్సి వచ్చింది. తుఫాను సందర్భంగా గాలులు ఎంత బలంగా వీచాయంటే షోరూముల్లోండి కొత్త కార్లు రోడ్డుపైకి వచ్చి పడిపోతున్న దృశ్యాలు ఇంకా విశాఖ ప్రజల కళ్ళ ముందే కదలాడుతూనే ఉన్నాయి. రాష్ట్ర సీఎంగా ఉన్న చంద్రబాబు స్వయంగా విశాఖకు వచ్చి సహాయక చర్యల్లో పాల్గొనడం, దేశ ప్రధాని వచ్చి విశాఖ కలెక్టర్ ఆఫీసులో కూర్చొని రివ్యూ మీటింగ్ పెట్టడం వంటి ఘటనలు వైజాగ్ వాసులు ఇంకా మర్చిపోలేదు. ఆనాడు హుద్హుద్కి ఎదురెళ్ళి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎలా చేయాలో ప్రపంచమే ఆయన్ని చూసి పాఠాలు నేర్చుకుందంటే అతిశయోక్తి కాదు. ఆయన డిజాస్టర్ మేనేజ్మెంట్ స్కిల్కి అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలు దక్కాయి. ఇక ఏడాది క్రితం సగం విజయవాడ నగరాన్ని, ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాలలోని లక్షల ఎకరాలను తుపాను ముంచెత్తి ప్రజలకు నరకయాతన చూపించింది. మామూలు రోజుల్లో చిన్న మురికి కాలువలా కనిపించే బుడమేరు వాగు ఉగ్ర రూపం ఎలా ఉంటుందో గతేడాది ఆగస్ట్, సెప్టెంబర్లో అంతా చూశారు. ఏడాది అవుతున్న నాటి వరద జ్ఞాపకాలు ఈ ప్రాంత ప్రజలను వెంటాడుతూనే ఉన్నాయి. 60 ఏండ్ల క్రితం ఒకసారి, 2005లో మరోసారి బుడమేరు ఉగ్రరూపం చూపించి సమీపంలోని ఇండ్లను ముంచెత్తింది. ఆ తర్వాత కూడా భారీ వర్షాలు, వరదలు వచ్చినప్పుడల్లా కట్ట వెంబడి సమీప కాలనీలలోని ఇండ్లలోకి నీరు వచ్చి స్థానికులను ఇబ్బందులు పెడుతూనే ఉంది. ఇంతకు ముందెప్పుడు లేని విధంగా విజయవాడ నగరంలోని 32 డివిజన్లు అల్లకల్లోలంగా మారాయి. బుడమేటి కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతాలు కూడా జలమయమయ్యాయి. చరిత్రలో తొలిసారి బుడమేరు ఉధృతికి విజయవాడ వన్ టౌన్ ప్రాంతంలోని ఇండ్లు మునిగిపోవడం కూడా మనం కళ్ళారా చూశాం. ఇక బుడమేరు వాగు గండి పూడ్చేందుకు ఏకంగా ఆర్మీ ఆపరేషన్ను చేపట్టారు. సీఎం చంద్రబాబు స్వయంగా బోటులో ప్రయాణిస్తూ వరదల్లో చిక్కుకుపోయిన బాధితుల వద్దకే వెళ్ళి పరామర్శించారు. అనుకోని విపత్తు, ఊహించని నష్టాన్ని మిగిల్చిన సహాయక చర్యలు అందించడంలో, అతి తక్కువ సమయంలో వరద బాధితులకు ఉపశమనం దక్కేలా చేయడంలో చంద్రబాబు కృషి అంతా కల్లారా చూశారు. ఏకంగా 5 రోజుల పాటు ఆయన ప్రభావిత ప్రాంతాల్లోనే పర్యటిస్తూ అక్కడి నుండే మానిటరింగ్ చేస్తూ గడిపారు. ఇక నేడు తుపాను ఏపీని చుట్టుముట్టిన వేళ చంద్రబాబు గత అనుభవాలే అక్కరకొస్తున్నాయి. భయంకరంగా మారిన సముద్ర తీర ప్రాంతాలను, ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న రాకాసి అలలు, ఉత్తరాంధ్ర నుంచి నెల్లూరు వరకు జోరుగా వానలు, కోస్తా తీరాన్ని కమ్మేసిన కారు మబ్బులు, అంతకంతకు పెరుగుతూ వచ్చిన ఈదురుగాలులు, కూలిన చెట్లు, విద్యుత్ స్తంభాలు, పలు చోట్ల విరిగిపడుతున్న కొండ చర్యలు. ఇది క్లుప్తంగా ఈ తుపాను సృష్టించిన విధ్వంసం. నష్టం ఎంతన్నది లెక్కలు రావాల్సి ఉంది. కానీ ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నది చంద్రబాబు. తన గత అనుభవాలే నేడు అక్కరకొచ్చాయా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఈ తుపాను హెచ్చరికలతో ప్రభుత్వం 3 రోజుల ముందు నుండే అప్రమత్తమైంది. ముందస్తుగానే జిల్లాలకు వెళ్ళిపోయారు స్పెషల్ ఆఫీసర్లు. కలెక్టర్లకు జిల్లాలో సహాయక చర్యల పర్యవేక్షణ బాధ్యతలను అప్పగించారు. ఆర్టీజీఎస్ సెంటర్లో ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులు 24x7 మానిటరింగ్కి కూర్చున్నారు. కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకునే బాధ్యతలు మంత్రి నారా లోకేష్ తీసుకున్నారు. టెక్నాలజీని ఉపయోగించారు. అన్ని శాఖలను సమన్వయం చేసుకున్నారు. బుడమేరు వంటి ప్రమాదకర వాగుల్ని డ్రోన్ కెమెరాలతో పర్యవేక్షణ చేశారు. డ్రైన్లు, కాలువ గట్లు, నదీ గట్ల వద్ద నిరంతర పెట్రోలింగ్ ఏర్పాటు చేశారు. 2 రోజుల ముందే స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ప్రజల్ని ముందుగానే అప్రమత్తత చేయడంలో ప్రభుత్వం సఫలీకృతమైంది. జలవనరుల శాఖ ఆధ్వర్యంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ ప్రొక్రైన్లు, ట్రాక్టర్లు, జనరేటర్లు, టార్చ్ లైట్లు సిద్ధం చేశారు. ముఖ్యంగా విద్యుత్ అంతరాయంపై ప్రధానంగా ఫోకస్ చేశారు ముఖ్యమంత్రి. ఈ తుఫాన్ మిగిల్చిన నష్టం ఎంతన్నది తర్వాత సంగతి, కానీ ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకూడదనే లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు అండ్ టీం ఒళ్ళు వంచి పనిచేశారు. ఇంత చేసినా అనేవాళ్ళు అనరాని మాటలు అంటూనే ఉన్నారు. చంద్రబాబుది ప్రచారార్భమే అంటూ సోషల్ మీడియాలో కొంతమంది బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు. కానీ ఈ తుఫాను నుండి రక్షించబడ్డ ప్రజలు చంద్రబాబుకు చేతులెత్తి మొక్కుతున్నారు. ఇది కాదనలేని వాస్తవం. ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తన టీంతో చేస్తున్న తుఫాను రక్షణ చర్యల లోతట్టు సమాచారం. Thank you Siri.